look silent deep outside lokmahi silent deep outside silent deep outside silent deep outside నమస్తే అండి గుడ్ మార్నింగ్ సో నా పేరు డాక్టర్ సాయి యశ్వన్ నేను గ్లోకమా కన్సల్టెంట్ ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ విశాఖపట్నం నుంచి సో ఇక్కడ ఈరోజు మనం ఎందుకు అసెంబ్లీ అయ్యాం ఆర్కే బీచ్ దగ్గర అంటే గ్లోకమా వీక్ అనేది మనకి జరుగుతుంది సో మార్చ్ నైన్త్ నుంచి మార్చ్ ఫిఫ్టీన్త్ వరకు ఈ సంవత్సరం గ్లోకమా వీక్ అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము ఎవ్రీ వీక్ ఎవ్రీ ఇయర్ కూడా గ్లోకమా వీక్ అనేది మనకు జరుగుతుంది అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం గ్లోకమాన్ చేయడం కోసం మనము ఎవ్రీ ఇయర్ మనం జనాలకు చెప్పడానికి మనం గ్లోకమా వీక్ అనేది ఒకటి కండక్ట్ చేసి ఇలాగ ర్యాలీ చేసి వాళ్ళలో ఒక అవగాహన క్రియేట్ చేస్తాము సో ఈ సంవత్సరం థీమ్ వచ్చేసి సీ ద ఫ్యూచర్ క్లియర్లీ అనేసి సో ఇట్ ఈస్ నాట్ ఓన్లీ ద జస్ట్ ఏ థీమ్ ఇట్ ఈస్ అబౌట్ ద కమిట్మెంట్ టు ప్రివెంట్ టు అండర్స్టాండ్ అండ్ టు రియలైజ్ అబౌట్ ద సీరియస్నెస్ ఆఫ్ ద గ్లోకోమా అండ్ టు హెల్ప్ ద పీపుల్ అబౌట్ ద గ్లోకోమా సీరియస్నెస్ అండ్ టు సేవ్ దేర్ ఐస్ సో గ్లోకోమా వల్ల చాలామంది ఏమనుకుంటారంటే పెద్దవాళ్ళకే వస్తుంది అనేసి అనుకుంటారు సో అది చిన్నపిల్లలకైనా రావచ్చు పెద్దవాళ్ళకైనా రావచ్చు ఇంట్లో ఎవరికైనా గ్లోకోమా ఉంటే మనకు వచ్చే అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి సో వీటిని ఎలా కనుక్కోవాలనేసి చాలామంది అనుకుంటారు నార్మల్ ఐ చెక్అప్ వచ్చినప్పుడే తెలుస్తుంది దానికి మామూలుగా సైన్స్ సిమ్టమ్స్ అన్నట్టుగా చాలామందికి ఏమీ ఉండదు నార్మల్ చెకప్స్కి వచ్చినప్పుడు మాత్రమే గ్లోకమా అనేది మనకి బయటపడుతుంది కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్కరూ సంవత్సరానికి ఒకసారి ఐ చెకప్ అనేది చేయించుకోవాలి ఎందుకంటే గ్లోకమా వల్ల ఒక్కసారి పోయిన చూపు అనేది మళ్ళీ తిరిగి రాదు మనం డ్రాప్స్ సర్జరీస్ ఏవైనా ఉన్నా కానీ ఉన్న చూపును కాపాడడానికే తప్ప పోయిన చూపుని కాపాడడానికి కాదు సో గ్లోకమా అనేది చాలా డేంజర్ది చెప్పాలి చాలామంది కూడా లా లాస్ట్ లాస్ట్ స్టేజ్లలో రావటం వల్ల వాళ్ళ చూపును ఎక్కువ శాతం మనం కాపాడలేకపోతున్నాము అదే ముందరనే మనం వాళ్ళు రియలైజ్ అయిపోయి ముందరనే ఐ చెక్ చెకప్స్కి వస్తే మనం ఉన్న చూపునైనా మనం కాపాడడానికి చాలా అవకాశాలు అయితే ఉంటాయి సో ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మనం మీడియా సహాయం తీసుకొని అందరికీ చెప్పాలి అందరికీ రియలైజేషన్ చేయాలి సో దట్ అందరూ చెకప్స్కి రెగ్యులర్గా వచ్చి చెకప్ చేయించుకుంటారు అనేసి మనం ఈరోజు ఇక్కడ గ్లోకమా వీక్ అనేది మనం కండక్ట్ చేసాము స్టిరాయిడ్ డ్రాప్స్ వల్ల స్టిరాయిడ్ టాబ్లెట్స్ స్టిరాయిడ్ ఆయింట్మెంట్స్ ఏ ఫామ్ అయినా స్టిరాయిడ్స్ వల్ల కూడా ఒక కారణం అయితే ఉంటుంది కంటికి కొంతమందికి దెబ్బ తగలడం వల్ల వస్తుంది కంటికి వేరే సర్జరీలు చేయడం వల్ల కూడా గ్లోకమా వస్తుంది సో గ్లోకమాకి పర్టికులర్ రీజన్ ఉన్నట్టుగా ఏది ఉండదు మనం మామూలుగా చెకప్కి వచ్చినప్పుడు మాత్రమే మనకు గ్లోకమా ఉందో లేదో తెలుస్తుంది సో అందరూ కంపల్సరీగా ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా వచ్చి ఐ చెకప్ చేయించుకొని గ్లోకమా నుంచి కాపాడుకోవాలి వాళ్ళ కళ్ళని అనేసి కోరుకుంటున్నాము థ్యాంక్ యూ